నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు మనం ముల్లంగి చపాతి అలాగే పాలక్ పన్నీర్ చేసుకోబోతున్నాము. వాటికి కావాల్సినటువంటి పదార్థాలను చూద్దాము. ఇందులో ముందుగా మనం 2 గ్లాసుల గోధుమ పిండి, ఒక చిన్న టీ గ్లాస్ సైజు రాగి పిండిని, ఒక టీ స్పూన్ ఆయిల్, 2 పెద్ద సైజు ముల్లంగిని తురుము పట్టుకోవాలి. అలాగే తగినంత వాటర్ను మనము వాడాలి. టీ గ్లాస్ సైజ్ అంత రాగి పిండిని గోధుమ పిండిలో కలుపుకుంటున్నాము. ఒక స్పూను సాల్ట్ను కలుపుకుంటున్నాము. ముందుగా తురుముకున్నటువంటి ముల్లంగిని వేసుకొని తర్వాత కొంచెం ఆయిల్ కలుపుకొని వీటన్నిటిని మనము ముందుగా బాగా కలుపుకోవాలి. ఈ ముల్లంగి తురుము పట్టుకున్నాం కదా, ఇందులో చాలా వరకు నీటి శాతం ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనకు గోధుమ పిండి చాలా వరకు ఈ ముల్లంగిలో ఉన్నటువంటి వాటర్ తత్వం వల్లనే బాగా కలిసిపోతుంది. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మనకు ఇప్పుడు కొద్దిగా వాటర్ అవసరమవుతుంది. వాటర్ని యాడ్ చేసుకుంటాం. పెరుగుతో చేసేటటువంటి రైతా అంటారు కదా, దాన్ని సైడ్ డిష్గా చేసుకుని తినేవాళ్ళము. చాలా అద్భుతంగా చాలా మంచి టేస్ట్ ఉండేది. అలాగే మనకు ముల్లంగి వాడడం వల్ల మనకు ఎక్కువగా మన శరీరం చల్లదనం అవుతుంది. అలాగే పైల్స్ ఇటువంటి సమస్యలు ఉన్న వాళ్ళు కూడా ఎక్కువగా ముల్లంగిని తింటే చాలా మంచిదంటారు. ఇలా బాగా గట్టిగా కలుపుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ మనము దీనిని అలాగే వదిలేసి పాలక్ పన్నీర్ చేద్దాము. మనము పాలక్ పన్నీర్ చేసేదాన్ని కడాయి తీసుకొని అలాగే 2 కట్టల పాలక్ ఆకును బాగా కడుక్కోవాలి. 2 కట్టల పాలక్ పన్నీర్కి పెద్ద సైజు టమోటా 2 సన్నగా కట్ చేసుకొని, అలాగే ఒక పెద్ద సైజు ఆనియను, ఒక 5 మిరపకాయల్ని ఇలా కట్ చేసుకోవాలి. వీటన్నిటిని మన కడాయి పాత్రలో వేసుకొని ఒక స్పూన్ సాల్ట్ని వేసుకోవాలి, చిటికెడు పసుపు, ఒక గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనము దీనిని స్టవ్ మీదకి తీసుకువెళ్ళి ఉడకబెడతాము.
ఇలా ఫుల్ ఫ్లేమ్ పెట్టే మనము ఉడికించుకోవాలి. మూత పెట్టేసుకోవాలి. ఇది 250 గ్రామ్స్ పన్నీర్ ఫ్రెండ్స్. దీనిని మనకు కావాల్సిన సైజులో కట్ చేసుకుంటాము. ఇలా విడివిడిగా తీసి పెట్టుకొని దీన్ని మనము ఆయిల్లో మనం బ్రౌన్ కలర్లో, గోల్డ్ కలర్లో వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. ఈ లోపల వావ్, రంగు రంగులుగా గ్రీన్, రెడ్, కలర్ఫుల్గా కనిపిస్తూ ఉంది. లైట్గా పసుపు వాసన వస్తూ ఉంది. దీన్ని మళ్ళీ ఫుల్గా బాగా కలుపుకొని మూత పెట్టేయాలి. ఈ లోపల రోటీ చేసుకుందాము, రుద్దుకుందాము. చపాతీలన్నింటినీ రుద్దుకున్నాము. మనం ఇప్పుడు రోటీలు చేసుకుందాము. రెడీ. మనకు ఇందులో ఉన్నటువంటి వాటర్ చాలా వరకు ఆవిరైపోయాయి. నీళ్ళన్నీ బాగా ఆవిరైన దాకా ఉడకబెట్టుకోవాలి. ఇప్పుడు మనము దించేసుకుంటున్నాము. ఇప్పుడు పాలక్ కూరని మనము పక్కన దించి పెట్టుకొని చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు రోటీలు చేసుకుందాం. లైట్గా ఆయిల్ కలుపుకోవాలి. వీటిని ఆయిల్తోనూ చేసుకోవచ్చు, అలాగే ఆయిల్ లేకుండా రోటీలాగా కూడా చేసుకోవచ్చు. ఒక హాట్ బాక్స్లో కాల్చుకున్నవి పెట్టుకోవాలి, ఎందుకంటే వేడి అలాగే నిలబడుతుంది. మనం ఇప్పుడు పెరుగుతో రైతా కూడా చేసుకుంటున్నాము. అందులోకి మనకు కావలసినంత పెరుగు, అలాగే తురిమిన క్యారెట్, ఆనియన్ మరియు 1 లేదా 2 మీకు కావలసిన మిరపకాయలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీరని ఇలా కట్ చేసుకోవచ్చు. ఒక చిన్న గిన్నెలోకి పెరుగును తీసుకొని ఇప్పుడు మనము వీటన్నిటిని కలుపుకుందాం. క్యారెట్, ఆనియన్, పచ్చిమిర్చి, కొత్తిమీర, తగినంత సాల్ట్. బాగా కలిపెట్టుకోవాలి. కర్డ్ రైతా, ఇంకా వీటిల్లోకి కుకుంబర్ కీరా కూడా కలుపుకోవచ్చు. ఇందులో క్యారెట్ కూడా కలుపుకున్నాము. ముందుగా మనం ఉడకబెట్టుకొని చల్లార్చుకున్నాము ఆ పాలక్ మొత్తము మనం ఇప్పుడు మిక్సీలోకి తీసుకుంటున్నాము, జార్లోకి. అన్ని అల్లం ముక్కలు దీంట్లోనే కలుపుకోవాలి. 5 పాయలు తెల్లుల్లిపాయ బాగా ఇలా మెత్తగా పేస్ట్ లాగా అయ్యేంత వరకు మిక్సీ వేయాలి. మనం కడాయిలో ఆయిల్ తీసుకొని పన్నీర్ను గోల్డెన్ బ్రౌన్ కలర్లో వేయించుకోవాలి. వీటిని ఫ్రిడ్జ్లోంచి తీసి ఇంకా తడి ఉన్నందువల్ల బాగా చిటపట్లాడుతూ ఉన్నాయి. జాగ్రత్తగా ఉండాలి ఫ్రెండ్స్. మనకు 2-3 మినిట్స్ నుంచి 5 మినిట్స్ దాకా పడుతుంది సమయం. ఇప్పుడు మనం వీటిని ఒక బౌల్లోకి తీసుకుందాం. అదే ఆయిల్లోకి ఇప్పుడు మనం జీరా కలుపుకుంటున్నాము, కొంచెం ఆవాలు, ఎర్రగడ్డ బ్రౌన్ కలర్ వచ్చేదాకా మనము వేయించుకొని, అలాగే ఇదే సమయంలో లైట్గా మీరు కొంచెం కానీ సాల్ట్ కానీ వేసుకున్నారంటే వంట టేస్ట్ ఇంకా పెరుగుతుంది. కొంచెం ఒక రెమ్మ కరివేపాకు, సాల్ట్ కొద్దిగా. ఇప్పుడు మనం ఇంతకుముందు పేస్ట్ చేసుకున్నటువంటి పాలక్ను ఇందులో కలుపుకుందాం. అంతా కలిసేలాగా బాగా కలబెట్టుకోవాలి. ఇందాక ఉడకబెట్టుకోగా అందులో ఉన్నటువంటి వాటర్ ఉంది కదా, అందులో మనం వేస్ట్ చేసుకోకుండా దాన్ని ఇప్పుడు మనం కలుపుకోవచ్చు. మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. కాజు, క్యాష్యూ నట్స్ ఇంట్రెస్ట్ అయితే వాటిని కూడా వేయించుకొని ఇందులో కలుపుకోవచ్చు. అప్పుడు ఇంకా మీకు టేస్ట్ పెరుగుతుంది. కొద్దిగా సిమ్లో పెట్టేసుకొని మూత పెట్టేసుకొని కొద్దిసేపు ఉడికించాలి.
మనం ఇప్పుడు దాకా సిమ్లో ఉడికిచ్చాము. ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్నటువంటి పన్నీర్ని కలుపుకుందాము. ప్యాన్లో బాగా కలిసేలాగా కూర అంతా కూడా కలబెట్టుకోవాలి. అలాగే కొత్తిమీర కొద్దిగా వేసుకుంటే ఇంకా మీ కూర టేస్ట్ పెరుగుతుంది. అలాగే ఇది గార్నిష్ లాగా కూడా ఉపయోగపడుతుంది. మళ్ళీ మూత పెట్టి సిమ్లోనే 2 మినిట్స్ ఉడికిస్తే ఆ పాలక్ కూర మొత్తము పన్నీర్ బాగా పడుతుంది, టేస్ట్ పెరుగుతుంది. కూర రెడీ అయింది. మనం ఇప్పుడు దీన్ని దించి బౌల్లో తీసుకొని సర్వ్ చేసుకొని తినొచ్చు. మనం ఇప్పుడు కాల్చుకున్న వేడి వేడి చపాతీలు, అలాగే ఆనియన్ క్యారెట్తో ఉన్నటువంటి రైతా, పెరుగు చట్నీ, పాలక్ పన్నీర్ని సర్వ్ చేసుకున్నాము. వేడివేడిగా తినేద్దాం. వేడివేడిగా పాలక్ పన్నీర్, క్యారెట్ రైతా, ముల్లంగి చపాతీ. మీరు కూడా ఒకసారి చేసుకొని టేస్ట్ చేసి కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్ బాయ్. మళ్ళీ ఇంకొక వంటకంతో మరొక రోజు కలుద్దాం.